మీకు సెల్ఫీలు తీసుకోవడం అలవాటా? అయితే ఎలా తీసుకుంటున్నారు? ఎక్కడ తీసుకుంటున్నారు? మీరు బయోమెట్రిక్ పాస్వర్డ్లు ఉపయోగిస్తుంటారా? ఇదేంటి సంబంధం లేని ప్రశ్నలు అనుకుంటున్నారా? అవును, డేంజర్ స్పాట్స్లో సెల్ఫీలు దిగటం ఎంత ప్రమాదకరమో అంతకన్నా ప్రమాదకరమైన విషయం మరొకటి ఉంది. మీరు selfie దిగేటప్పుడు ఎన్నో రకాల ఫోజులు ఇస్తుంటారు కదా. ఎప్పుడైనా victory సింబల్తో అంటే రెండు వేళ్లను కెమెరాకు చూపిస్తూ ఫోటోలు దిగారా? ఒకవేళ అలా దిగాలనుకున్నా ఆ ఆలోచన మానుకోండి. ఎందుకంటే దాని వెనుక మీకు తెలియని, మీరు ఊహించని ప్రమాదం పొంచి ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యూత్లో ఇప్పుడు selfie ట్రెండ్ నడుస్తుంది. సందర్భం ఏదైనా, టైం మరేదైనా సరే సెల్ఫీలు దిగటం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం పరిపాటిగా మారింది. ఇప్పుడు అందరూ selfie మోజులో ఉన్నారు. ఎవరి మూడును బట్టి వాళ్ళు రకరకాల స్టిల్స్ ఇస్తుంటారు. అందులో భాగంగానే కొందరు చేతివేళ్లను కెమెరాకు చూపిస్తూ ఫోటోలు దిగుతుంటారు. తమ్మును కూడా ఒక్కోసారి చూపిస్తూ స్టిల్స్ ఇస్తుంటారు. అంతవరకు ఓకే, కానీ అలాంటి స్టిల్స్ నుంచి మీ వేలిముద్రలు ఇతరి చేతుల్లోకి వెళ్ళిపోతాయని అనుకున్నారా? అలాంటివే అచ్చు నకిలీలు తయారై మీ బయోమెట్రిక్ పాస్వర్డ్లు ఓపెన్ అవుతాయని ఊహించారా? అవును, అది నిజమే అంటున్నారు నిపుణులు. సెల్ఫీల్లో, ఫోటోల్లో నుంచి వేలిముద్రలు సైబర్ నేరగాళ్లు చోరీ చేసే ప్రమాదాలున్నాయట. బయోమెట్రిక్ వేలిముద్రలతో సెల్ ఫోన్, ఇతర పరికరాలు, అకౌంట్లు లాక్ చేయడం సురక్షితం అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ మూడు మీటర్ల దూరం నుంచి మంచి కాంతిలో స్పష్టంగా తీసిన ఫోటోలలోని చేతివేళ్లను హ్యాకర్లు సులభంగా కాపీ చేయగలరని Japan National Institute of Information పరిశోధకులు కనుగొన్నారు. వేలిముద్రలను హ్యాకర్లు కాపీ చేయగలరు. మామూలుగా చేతివేలు చూపిస్తూ దిగిన selfie నుంచి కూడా వేలిముద్రలను హ్యాకర్లు కాపీ చేయగలరని సైబర్ క్రైమ్ నిపుణులు అంటున్నారు. ఈ పరిజ్ఞానం ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వచ్చిందని, కానీ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. చేతి వేళ్ల కొనలు ఫోటోల్లో కనిపించకుండా చేసే పారదర్శకమైన టైటానియం ఆక్సైడ్ ఫిల్మ్ను జపాన్ శాస్త్రవేత్తలు తయారు చేశారు. కానీ చేతివేళ్లు ఫోటోల్లో కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. కొందరు బొటనవేలును చూపిస్తూ డన్ అనే సంకేతంతో ఫోటోలు దిగుతుంటారు. సామాజిక మాధ్యమాలలో వేలుముద్రలను చూపుతూ పాలు పంచుకోవటం చాలా ప్రమాదకరమంట. వాటికి నకిలీలు సృష్టించి బ్యాంకు ఖాతా తెరిచి కొల్లగొట్టవచ్చునట. ప్రస్తుతం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అప్లోడ్ అవుతున్న ఫోటో వేలిముద్రతో అదే మాదిరిలో నకిలీలను సృష్టించి బ్యాంక్ ఖాతాలు తెరుస్తున్నారట. డెబ్బై శాతం మంది యువత బయోమెట్రిక్కు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే తెలిపింది. యాభై శాతం కంటే తక్కువ మందే కఠినంగా పాస్వర్డ్లు క్రియేట్ చేస్తున్నారని తేల్చారు. బయోమెట్రిక్ వేలిముద్రలతో సెల్ ఫోన్, ఇతర పరికరాలు, అకౌంట్లు లాక్ చేయడం సురక్షితం అనుకుంటున్న సమయంలో జపాన్ నిపుణులు ఇలాంటి షాకింగ్ విషయాలు ఇటీవల బయటపెట్టారు. మూడు మీటర్ల లోపు దూరం నుంచి మంచి కాంతిలో స్పష్టంగా తీసిన ఫోటోలలో నుంచి చేతి వేళ్లను హ్యాకర్లు సులభంగా కాపీ చేయగలుగుతారట.
దీన్ని Japan National Institute of Informatics పరిశోధకులు కనుగొన్నారు. చేతివేళ్లు ఫోటోల్లో కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.